Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ నీకోసం తిరుమల వెంకన్న స్వామి నీకోసం ఒక అద్భుతమైన 5 శుభవార్తలు తీసుకొచ్చారు. ఆ శుభవార్తలు ఏంటి అని ఆలకించి విను. ఎందుకు తెలుసా? ఈ బాబానే స్వయంగా నీకు తిరుమల వెంకన్న సందేశం, తిరుమల వెంకన్న నీకు అందిస్తున్న ఆ శుభవార్తలు అందిస్తానంటే నువ్వు ఎంతో అదృష్టవంతునివి కదా. నువ్వు వింటున్నావు అంటే నువ్వు మాత్రమే అదృష్టవంతునివి. కాబట్టి ఎవరికో ఈ అదృష్టం దక్కలేదు కదా, నువ్వు వినబట్టే నీకు అదృష్టం దక్కింది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ శ్రీనివాసుడే సాక్షాత్ నీకు శుభవార్తలు చెబుతున్నాడంటే ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. భగవంతుని ఆశీస్సులు దొరకటం అంత సులభమేమి కాదు. అలా నీకు దొరికింది. ఇప్పుడు ఈ శుభవార్త నువ్వు వింటున్నావు అంటే నువ్వు తప్పకుండా దైవ అనుగ్రహానికి అర్హులనే కదా. అంటే నువ్వు ఎంత గొప్ప అదృష్టవంతునివి. కాబట్టి ఎంతలే అనుకోకుండా మనసు పెట్టి ఈ సాయి మాట ఒక్కసారి విను. తప్పకుండా శ్రీవారు ఏం చెబుతున్నారు, ఆ వెంకన్న నీకు అందిస్తున్న శుభవార్తలు ఏంటి అని నీకు చెబుతాను. బిడ్డ, వెంకన్న చెప్పబోయే శుభవార్తలకు ముందుగా నీలో కొన్ని మార్చుకోవాల్సినవి ఉన్నాయి. అలాగే నీ గురించి ఒక 5 విషయాలు చెబుతాను విను. నీకు చాలా కోపం. ఆ కోపం ఎలా ఉంటుంది అంటే ఎవరు ఏం చెప్పినా వినవు. ఆ కోపం వల్ల ఇతరులు ఏమనుకుంటున్నారో కూడా వెంటనే నువ్వు మర్చిపోతావు. ఇతరులకి అది బాధ కలుగుతుందా అని నువ్వు ఎవరినైనా సరే వదిలిపెట్టకుండా వెంటనే మాట్లాడేస్తావు. ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకో. కానీ నిన్ను వెంటనే ఎవరైనా కూడా సమాధానం చేసేయచ్చు. అవునమ్మా, నువ్వు చాలా బోళాశంకరుడివి. అలాగే నిన్ను ఎంత కోపంలో ఉన్నా కూడా అలాగే సమాధానం చేసి నిన్ను సమాధానపరచవచ్చు. ఎందుకంటే వెంటనే కరిగిపోయే వెన్నలాంటి మనసు కాబట్టి. ఎంత ఆగ్రహంగా ఎంత కోపం తెచ్చుకుంటావో అంత సులభంగా నువ్వు కరిగిపోతావు. నీకు కోపం తెప్పించాలి అంటే నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా భయపడతారు. అలాంటిది కోపం వచ్చినా కూడా నిన్ను చాలా సమాధానం పరచటానికి సులభంగా నిన్ను నెమ్మదిగా చల్లబడేలా చేసివేయచ్చు. అంత సున్నితమైన మనసు. ఎవరికి కూడా ఎలాంటి అపకారం తలపెట్టాలని నువ్వు అస్సలు అనుకోవు. అందరికీ నీకు ఉన్న దాంట్లో సాయం చేయాలనే ఉంటావు. ఎవరి దగ్గర చెయ్యి చాపటానికి అస్సలు ఇష్టపడవు. ఇది చాలా మంచి విషయం. ఇది నీ బాబాకి కూడా ఎంతగానో నచ్చిన విషయం. అందుకే సాక్షాత్తు ఆ శ్రీవారే నీకు శుభవార్తలు అందిస్తున్నారంటే నీ మనసు ఎంత మంచిదై ఉంటుంది. నిజంగా నీ మనసు మంచిది కాబట్టే భగవంతుడే నీకు అనుగ్రహం కలిగింది. ఈ సాయి ద్వారా ఈ యొక్క అద్భుతమైన సందేశం నువ్వు వినగలుగుతున్నావు.
నువ్వు చాలా తెలివైన వానివి. ఎవరిని కూడా నమ్మాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తావు. ఎవరు నిజం చెబుతున్నారు, ఎవరు అబద్ధాలు చెబుతున్నారు అని సులభంగా పసిగట్టేయగలవు. నీ దగ్గర అబద్ధాలు చెప్పినా వాళ్ళు నీ దగ్గర నటిస్తున్నా ఇట్టే పసిగట్టి వాళ్ళకి దూరంగా ఉంటావు. ఇది నీ తెలివికి గల ఒక మంచి గుణం అని చెప్పుకోవచ్చు. ఈ జ్ఞానాన్ని ఇలాగే పెంచుకో. ఎవరైతే మోసం చేస్తున్నారు అనే వాళ్ళ దగ్గర దూరంగా ఉంటున్నావు కదా, ఇది చాలా మంచి విషయం. అలా కాకుండా వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ మాయ మాటలకు మోసపోయి నీకున్న నష్టాన్ని ఇంకా పెంచుకోవటం అనేది ఎప్పుడూ చేసుకోవద్దు. ఎందుకు ఇప్పుడున్న నష్టాన్ని అంటున్నానంటే, ఇది వరకు కూడా నువ్వు కొంతకాలంగా ఎంతో ఆర్థికంగా ఇబ్బందులు పడి కూడా ఉన్నావు. ఆ ఇబ్బందుల్లో ఎవ్వరు కూడా నీకు సహాయం చేయటానికి ముందుకు రాలేదు. డబ్బు కోసం ఎంతో కష్టపడ్డావు. ఆ కష్టాలన్నీ తీరిపోయాయి ఇప్పుడు. కానీ నువ్వు అప్పటి విషయాలు మనసులో పెట్టుకొని ఎవరు ఎలాంటి వారు, కష్టంలో ఎవరు సాయం చేశారు, కష్టంలో ఎవరు దూరంగా వెళ్ళారు అని నువ్వు బాగా మనసులో నిలుపుకున్నావు. అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి స్నేహం నీకు అవసరం లేదు. వారు తిరిగి నీ దగ్గరికి వస్తున్నారు అంటే ఖచ్చితంగా వారి అవకాశం కోసమే, వాళ్ళ అవసరాల కోసమే అని గ్రహించు. ఇది అక్షర సత్యం. కాబట్టి ఈ యొక్క విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు. కానీ నీకు ఎవరైతే అండగా నిలిచారో, సహాయం చేయటానికి ముందుకొచ్చారో, వారి దగ్గర ఏమీ లేకపోయినా నీకు మాట సాయంగానో లేదా ఏదో ఒకటి చేయటానికి తాపత్రయపడ్డారో అలాంటి వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. అలాంటి వారే నీ నిజమైన సన్నిహితులు. ఆ సన్నిహితుల్ని ఎలాంటి సందర్భాలలోనూ ఎలాంటి విషయాల కోసము అస్సలు దూరం చేసుకోవద్దమ్మా. బిడ్డ, నీకు కొంచెం దైవభక్తి ఎక్కువే. ఆ దైవభక్తి ఉండబట్టే భగవంతుని ఆరాధన వల్లనే నీకు ఇప్పుడు దైవానుగ్రహం కలిగింది. ఈ సాయి నీకు ప్రతిరోజు సందేశాలు చెబుతూ, నీకు మంచి మంచి మాటలు చెబుతూ, నీ జీవితానికి ఒక ధైర్యాన్ని నూరుపోస్తూ ఉండటం, అది నువ్వు ఈ సాయి మాటల్లో వినటం ఎంతగానో నీకు అదృష్టమే కదా. అదంతా కూడా నువ్వు దైవాన్ని నమ్మటం వల్లే, దైవ అనుగ్రహం వల్లే కలిగింది. లేకపోతే కలుగుతుందా? దైవం మీద నువ్వు ఎంత నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకమే, దైవమే నీకు సాక్షాత్ రక్షణగా ఉంటుంది. అలాగే ఇప్పుడు నీ కోసం శుభవార్తలు కూడా తీసుకువచ్చింది. అందులో మొదటి శుభవార్త నీకు శ్రీవారు ఏం చెప్పబోతున్నారో తెలుసా? నీ ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. నీ పిల్లలకు పెళ్ళిళ్ళ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ మంచి సంబంధం కుదిరితే బాగుండని ఎదురు చూస్తున్నావు కదా. ఆ సంబంధాలు కుదిరి మీకు నచ్చినట్టు చక్కగా మంచి సంబంధంతో మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. నీ కొడుకు కానీ నీ కూతురుకు కానీ చక్కగా పెళ్ళి అయ్యి మంచి శుభకార్యం నీ ఇంట్లో చేస్తావు, లేదా శ్రీమంతం నీ ఇంట్లో చేస్తావు. అలాంటి శుభకార్యాల కోసం నువ్వు తాపత్రయపడుతున్నావని నాకు తెలుసు. ఆ శుభకార్యాలు తప్పక జరుగుతాయి.
ఇక నీకున్న అప్పుల బాధ నుంచి బయటపడబోతున్నావమ్మా. నీకు ఏ అప్పుల బాధతో నువ్వు ఎన్ని రోజుల ఇబ్బంది పడి ధన కష్టంతో ఎంతో కష్టపడ్డావో ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పులు తొలగిపోతే చాలు బాబా, నాకున్న సమస్యలే తీరిపోయినట్టు ప్రశాంతంగా గెంజో నీళ్ళు తాగి ప్రశాంతంగా ఉంటాను అని నా దగ్గర ఎన్నో రోజులు కోరుకున్నావు కదా, అతి త్వరలో ఆ అప్పుల బోధం మొత్తం నీకు తీరబోతుంది. తప్పకుండా నీకు మంచి రోజులు వచ్చాయి. ధన కష్టం అంతా తీరి నీకు ఐశ్వర్యం కలగబోతుంది. ఇక ప్రశాంతంగా నీ జీవితం సాగబోతుంది. ఇక మూడవది, నీకు సొంత ఇంటి కల ఉంది కదా, నువ్వు సొంత గృహాన్నో లేదా ఇల్లు కట్టడమో నువ్వు తప్పక చేస్తావు. నీ సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. ఇక నువ్వు ఒకవేళ ఒక స్థలాలు కొనాలి, ఒక ఫ్లాట్ అయినా కొనుక్కోవాలి ఈ సంవత్సరం అని ఆరాటపడుతున్న నీకు తప్పకుండా ఆ యోగం కూడా ఉంది. నువ్వు నీ మనసులో ఏదైతే తలపెట్టావో ఆ యొక్క గృహం సంబంధించింది లేదా స్థలానికి సంబంధించిన విషయం మంచిగా నీకు పూర్తవుతుంది. తప్పకుండా స్థలము గృహము ఏదో ఒకటి కట్టుకుంటావు, కొంటావు తల్లి, ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఇక నీకు కావలసిన బంధం దూరమయ్యి నువ్వెంతగానో బాధపడుతున్నావు. నీ భార్య దూరమయ్యి లేదా భార్యకు భర్త దూరమయ్యి ఎంతగానో అవస్థపడుతూ ఉన్నావు కదా. చేరితే బావుణ్ణు, ఏదో ఒక ఎవరో ఒకరు కొంచెం తగ్గి చక్కగా కలిస్తే బావుణ్ణు, ఇక నుంచైనా కొత్త జీవితం ఆరంభించి అన్యోన్యంగా నా కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని ఆరాటపడుతున్నావు కదా, అది తప్పకుండా జరుగుతుంది. ఇక నీకున్న ఆ యొక్క బంధం కలుస్తుంది. నీ బంధం కలవటానికి అవతలి వాళ్ళు ఎంతగా తహతహలాడుతున్నారో నువ్వు కూడా అంతగాని ఆతృతగా ఉన్నావని నాకు తెలుసు. కానీ నీలో ఉన్న ఆ యొక్క కోపం, ఆర్భాటం, ఈగో అవన్నీ పక్కన పెట్టి ఒక్క అడుగు ముందుకు వేసి నువ్వే మాట్లాడు. తప్పకుండా నీ బంధంతో సంతోషంగా ఉంటావు. ఇక దూరం చేసుకోవాలి అని ఎప్పుడు కూడా అనుకోనంత అన్యోన్యంగా కలిసి ఉండి జీవితాంతం సంతోషంగా ఉంటారు. కానీ ఒక్క అడుగు నువ్వే ముందడుగు వెయ్యి, ఏమవుతుంది? కలిస్తే బంధం సంతోషంగా ఉంటుంది కదా. తప్పకుండా నీకు జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ బంధాన్ని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. ఇక నీ వ్యాపారం అభివృద్ధి లేదా నువ్వు పనిచేసే దగ్గర నీకు మంచి ప్రమోషన్లు లేదా మంచి స్థాయి వెళ్ళే ఒక అర్హత నువ్వు సంపాదించుకుంటావు. ఇన్ని రోజులుగా ఇది దొరికితే బాగున్ను, మంచి పదవి లేదా మంచిగా నాకు ఒక స్థాయి కావాలి, అందరూ మెచ్చుకోవాలి, శభాష్ అని నన్ను మెచ్చుకొని నాకు పై పదవి ఇవ్వాలి అని ఆరాటపడుతున్నావు కదా, అది తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ యొక్క అభివృద్ధి అనేది నీ యొక్క ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా జరుగుతుంది. ఇక నువ్వు చేయవలసిన పని మాత్రం ఎంతవరకు కృషి చేయాలో అంతవరకు కృషి చేయి. తప్పకుండా నీకైనా ఆ అర్హత తప్పక నువ్వు దక్కించుకుంటావు.
ఇక నీకున్న చెడు అంతా తొలగిపోతుంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తే మంచిగా అందరితో సంతోషంగా ఉండొచ్చు అనుకునే వాళ్ళకి ఇంటికి వెళ్తేనే అయ్యో చాలా బాధగా ఉంది, ఇంటికి వెళ్ళి మనశ్శాంతి లేకుండా ఉండే బదులు ఎక్కడో ఒకటి కాలక్షేపం చేద్దామా అనుకుంటూ ఉంటావు కదా, అలాంటి సమస్య అంతా లేదు. నీకు నీ ఇంటికి ఉన్న చెడు దృష్టి, చెడు దోషాలు అన్నీ కూడా పోయి మంచి ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి నీకు మంచిగా శుభకరంగా శుభనీయంగా నీకు నీ ఇంటికి ఒక రక్షణ కవచంలా నేను ఉంటాను. తప్పకుండా నీకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి సంతోషంగా ఉంటావు. ఇక ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఆనందంగా ఉంటామా, నా వాళ్ళతో మాట్లాడుకుంటామా, చక్కగా ఇంట్లో పనులు చేసుకుంటామా అని తాపత్రయంతో ఆతృతగా ఇష్టంగా త్వరగా ఇంటికి వెళ్ళాలనే ఒక భావన నీకు కలుగుతుంది. ఇంతకుముందు ఏం వెళ్తాంలే ఇంటికి, ఎక్కడో ఒకటి స్నేహితులతో అలా కాలక్షేపం చేద్దాం అనుకునే నీకు ఇప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయింది కాబట్టి తప్పకుండా నీకు మంచి కాలం ఆరంభమైంది. ఇక నీకు అంతా శుభమే కలుగుతుంది. కాబట్టి ఈ శుభదినాన శ్రీవారు నీకు ఈ 5 శుభవార్తలు అందించారు అంటే నువ్వు అదృష్టవంతునివే కదా. నీకు ఏదైతే కావాలో అది తప్పకుండా దొరుకుతుంది. ఈ యొక్క సాయి పలుకు నీకు తప్పకుండా మంచినే చేకూరుస్తుంది. ఇప్పుడు మనసు ఆనందంగా ఉంది కదా. ఒక్కసారి తిరుమల వెంకన్నకి నమస్కారం చేసుకో. ఈ బాబాకి ఎలాగో ఎప్పుడు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూనే ఉన్నావు, నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. ఇప్పుడు మాత్రం ఆ తిరుమల వెంకన్నని నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండు. నీకు అంతా శుభమే కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.